హన్మకొండ జిల్లాలోని వివిధ రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలు, హాస్టల్స్, ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థులకు అందించే భోజనం నాణ్యత ప్రమాణాల మేరకు మెనూ ప్రకారం తప్పనిసరిగా అందించాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య జిల్లా అధికారులతో పాటు వివిధ రెసిడెన్షియల్ విద్యా సంస్థల అధికారులు, నిత్యావసరాలను సరఫరా చేసే సప్లయర్లను ఆదేశించారు. హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలోని వెనుకబడిన తరగతులు, సాంఘిక సంక్షేమ, మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం, అంగన్వాడీ కేంద్రాల్లో విద్యార్థులకు అందించే భోజనం అమలు తీరు, ఫుడ్ సేఫ్టీపై రెసిడెన్షియల్ విద్యా సంస్థల అధికారులతో పాటు ఆహార పదార్థాలను సరఫరా చేస్తున్న సరఫరాదారులతో సమావేశాన్ని నిర్వహించారు.
కి సంబంధించిన ఇష్యూస్ ఏమన్నా ఉంటే కనుక కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ హెడ్స్ నుంచి రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని, దాని మీద యాక్షన్ టేకెన్ స్పెసిఫిక్ రిపోర్ట్స్ తీసుకొని దాని మీద రివ్యూ చేయటము జరుగుతుంది. ఫర్దర్ డైరెక్షన్స్ ఇష్యూ చేయడం జరుగుతుంది. సో వెళ్ళి అవి అబ్జర్వేషన్స్ చేసి దాంట్లో వాళ్ళ యొక్క స్పెసిఫిక్ రిమార్క్స్తో మా విజిట్ రిపోర్ట్స్ మాకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ కేజీబీ అయితే డిఈఓ కంట్రోల్లో ఉంటాయి. అట్లాగే జ్యోతి బాపులే స్కూల్స్ అయితే D officers, district controlling officer ఆ కన్సర్న్ మానిటరింగ్ ఆఫీసర్స్ దగ్గర నుంచి విజిట్ రిపోర్ట్ని కన్సాలిడేట్ చేసుకొని దానిలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అబ్జర్వేషన్స్ మీద యాక్షన్ టేకన్ అంటే యాక్షన్ తీసుకొని దాన్ని డిస్ట్రిక్ట్ ఫుడ్ సేఫ్టీ కమిటీ ముందు ప్రజెంట్ చేయాల్సి ఉంటుంది.
ఇన్సిడెంట్స్ అనేవి జరగద్దు ఎట్టి పరిస్థితుల్లో. సో ఈ మిడ్ డే మీల్స్ అనేది 100% పిల్లల దాకా safe, that will just go in vain అవి. ఆ తర్వాత రిసీవింగ్ ఫుడ్ ఐటమ్స్, ఆ తర్వాత స్టోరేజ్ ఎలా చేయాలి, what are the precautions you have to take while cooking, అలాగే what are the precautions you have to take while serving, తర్వాత క్లీనింగ్ ఎలా ఉండాలి, ఏ పద్ధతిలో ఉండాలి, తర్వాత వేస్ట్ డిస్పోజల్ ఎలా ఉండాలి, తర్వాత డిఫరెంట్ పర్సన్
ఆదేశాల ప్రకారము గతంలో ఇప్పుడు నిన్న హాస్టల్ విజిట్ చేయడం జరిగింది అని మేడం లాస్ట్ వీక్లో. అంతకుముందు స్కూల్స్ విజిట్ చేయడం జరిగిందండి. అందులో మరి ఇప్పుడు మన మేడం గారు చెప్పిన విషయాలు కొన్ని నోట్ చేసుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఓపెన్గానే వంట చేస్తున్నారు కాబట్టి కొన్ని చోట్ల స్కూల్స్లో మరి వారు చెప్పినటువంటి విషయాలు కొన్ని అక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వాల్సిన అవసరం ఉందండి. దాంతోపాటు అంగన్వాడీ సెంటర్స్ కూడా అదే ప్రెమిసెస్లో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ కూడా విజిట్ చేసినాం మేడం. అక్కడ చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు చెప్పిన ప్రకారం ఆ యొక్క వంట కానివ్వండి, ఏదన్నా మూతలు వేయడం కానివ్వండి, అట్లాంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు చెప్పినట్టు యూటెన్సిల్స్ కానివ్వండి, లేకపోతే వెజిటబుల్స్ కానివ్వండి, రైస్ బ్యాగ్స్ కానీ అన్నీ కింద పెట్టడం జరుగుతుంది.
ఇవన్నీ ఒక సబ్మిషన్ మేడం. ఈ ముందే మనకు డిఈఓ గారి నుంచి స్కూల్ హెడ్ మాస్టర్స్కు, అదేవిధంగా వెల్ఫేర్ హాస్టల్స్కు కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ నుంచి ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలని మనం ఒకసారి ముందు ఇవన్నీ ఇస్తే బాగుంటుంది మేడం. స్టోరేజ్ ఎట్లా చేయాలి, చాలా దగ్గరలో కిచెన్ రూమ్ ఉన్నా కూడా ఆ మిడ్ డే మీల్స్లో కిచెన్లో వండట్లేరు, ఆ చెట్ల కింద ఆరు బయట వండుతున్నారు. ఆరు బయట వండడం వల్ల చెట్ల కింద వండేటప్పుడు ఏమవుతుందంటే మూతలు వాళ్ళు తీసిపెట్టి కలిపేటప్పుడు తీసిపెట్టి మళ్ళీ మర్చిపోయి పెట్టకుండా వల్ల పైనుంచి ఏదైనా పురుగులు కానీ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా కొన్ని తెలుగులో లేదా తయారు చేసి ఆ మిడ్ డే మీల్స్ ఏజెన్సీ వాళ్ళకు ముఖ్యంగా వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేయడం, అదేవిధంగా హెడ్ మాస్టర్స్ కూడా ఇవి ఈ మనం ఏదైతే పీపీటీలో చూపించినామో ఆ పాయింట్స్ అన్ని తయారు చేసి ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో కమ్మని ఇచ్చినాక మనం ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ఎక్కడెక్కడైతే గ్యాప్స్ ఉంటాయో అవన్నీ మళ్ళీ మన గ్యాప్స్ మనం ఫిలప్ చేస్తే బాగుంటుంది నా submission madam.
Food safety committee మనం అపాయింట్ చేసుకున్నాం కాబట్టి ఒకటి కమిటీకి instructions is that every month వాళ్ళు మీటింగ్ కండక్ట్ చేస్తారు. ఈరోజు సప్లయర్స్తో ఎట్లయితే మీటింగ్ కండక్ట్ చేశామో once in 3 months every quarter సప్లయర్స్ని కూడా మీటింగ్కి పిలిపించి సిమిలర్ మేనర్లో ఇంకొకసారి కూడా మళ్ళీ 3 మంత్స్కి ఒకసారి ఇంటరాక్షన్ జరుగుతుంది. And every month committee meet అవుతారు కాబట్టి ఫీల్డ్ లెవెల్లో ఇన్స్పెక్షన్స్ ఏవైతే చేస్తున్నారో వేరియస్ ఆఫీసర్స్ ఆ రిపోర్ట్స్ అనేటివి ఆఫీసర్ కూడా రెగ్యులర్గా మంత్లీ ర్యాండమ్ ఇన్స్పెక్షన్స్ ప్రకారం ఫుడ్ శాంపిల్స్ వాళ్ళు చెక్ చేసి ల్యాబ్ నుంచి రిపోర్ట్ అనేది కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. So our request is time to time రైస్లో సప్లై అవ్వచ్చు ఆర్ అదర్ సప్లైస్ ఏవైతే ఉన్నాయో కన్సర్న్డ్ ఆఫీసర్స్ కమిటీ నోటీస్కి తీసుకొస్తూ ఉండండి. ఎక్కడైనా సప్లయర్స్తో ఇష్యూ ఉన్నా కానీ ప్లీజ్ ఎన్ష్యూర్ that మీరు ఫస్ట్ ఫార్మల్ కార్డియల్ మెథడ్లో రిజాల్వ్ చేయడానికి ట్రై చేయండి, because వాళ్ళు ఎప్పటి నుంచో సప్లై చేస్తూ ఉన్నారు మనకి. We also don't want to lose the working relationship, but at the same time ఎక్కడైనా ఇబ్బంది అవుతుంది టు the extent that పిల్లలకి మనము అందియలేకపోతున్నాము, సరైన డయట్ కానీ న్యూట్రిషియస్ ఫుడ్ అందియలేకపోతున్నాము because of supply issues అనుకుంటే మాత్రం we request all the department heads మీరు కమిటీ నోటీస్కి తీసుకొచ్చి ఫర్దర్ నోటీసెస్ ఇవ్వటమా ఫర్దర్ యాక్షన్ తీసుకోవటమా అనేది మీరు రికమెండ్ చేయండి అనేది కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. So with this I would like to thank everybody for coming for this meeting and ఇక్కడితో సప్లయర్స్ మీటింగ్ అనేది క్లోజ్ చేసుకున్నాం. Thank you.